నలభై ఐదవ కీర్తన ఏడవ వచనం. కీర్తన నలభై ఐదు ఏడవ వచనం.
నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు కావున దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు.
హల్లెలూయా. దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చవునట్లుగా, చెలికాండ్ర కంటే నీతో ఉన్నవారు కంటే, నీ బ్యాచ్ కంటే, లేదా నీతో ఉన్నవారి కంటే నీవు ఉన్నతంగా వెళ్తావు. చూడండి, అభిషేకం లేనోడికి అభిషేకం ఉన్నోడు తేడా ఏమిటంటే, అభిషేకం ఉన్నోడు చాలా వేగంగా పైకి వెళ్ళిపోతాడు. బైబిల్ చెప్తుంది, నేనన్న మాట కాదు, నీ చెలికాండ్ల కంటే ఎంతో హెచ్చుగా హెచ్చిస్తా హెచ్చించబడుతున్నావు. అంటే ఆయనకంటే బాగా పాడతాము, ఆయనకంటే బాగా చెప్తాము, ఆయన అంటే ఎగురుతాము, చెమట కారుస్తాము కాదు. నీలో ఉన్న అభిషేకం, ఈ అభిషేకం ఏం చేస్తుందంటే నిన్ను ఈక్వల్గా నువ్వు ప్రారంభించిన, ఈక్వల్గా ఉన్నా సరే అభిషేకం ఎప్పుడైతే మన మీద ఉంటుందో నువ్వు రేజ్ అవుతావు, రేజ్ అవుతావు. ఎందుకంటే మిగతా అందరి సమ చూడండి, ఒక పది మంది పెట్టి పది మంది నిలబెట్టాము ఇక్కడ రేస్లో, పది మంది పెట్టాం వరుసగా పరుగు పందాలు పెట్టాం అనుకోండి. వన్ టూ త్రీ అంటే పరిగెత్తాల, అందరూ అదే ఉన్నారు, అదే ఏజ్, అదే పర్ఫార్మెన్స్ అంతా ఉంది. అయితే మామూలు పరిగెత్తే ఎవడో ఒకడు మామూలుగా వస్తుంది. అయితే ఈ అభిషేకం ఉన్న వాళ్ళు ఏమిటంటే అసలు ఎవడు ఏ ఏ విషయంలో కూడా రీచ్ కాలేనంత వేగంగా వెళ్ళిపోతున్నాడు. చూసేవాడు ఏమిరా వీడు అంటే అసలు మనిషేనా వీడు అంటే సూపర్ న్యాచురల్ పనిచేస్తుంది. కాబట్టి హెచ్చింపబడతాడు. కాబట్టి మన రంగంలో మనం బహుగా హెచ్చించబడతాం అభిషేకం ద్వారా. కాబట్టి ఇతరుల కంటే నీ నువ్వు హెచ్చించబడతావు. ఇది అభిషేకంలో వచ్చే లాభం. తర్వాత ఇంకొక మాట చెప్తాను, అదే వచనం చదవండి, కీర్తన నలభై ఐదు ఏడు.
నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు కావున దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు.
హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. దాని పేరు ఆనంద తైలం. అంటే అభిషేకం ఉన్నవాడు ఎలా ఉంటాడంటే ఆముదం తాగిన వాళ్ళలాగా ఉండడు. కొంతమంది అంటారు ఏమిటా మట్టి తిన్న పాములాగా అలానే ఎక్కడ చూస్తే అంతే, ఎక్కడున్నా అలానే కోమా పేషెంట్ లాగా ఉంటారు అన్నమాట. ఎప్పుడు చూసినా ఎప్పుడు చూసినా మైల్డ్గా నీరసంగా ఎంతో అట్లా ఉండరు. అభిషేకం ఉన్న వాళ్ళు ఎనభై సంవత్సరాలు వచ్చినా సరే స్ప్రింగుల మీద పెట్టుకొని ఎట్లా ఎట్లా ఊగుతారో అట్లా ఊగుతుంటారు అన్నమాట. ఎనభై ఏండ్లు వచ్చినా సరే, ఎనభై ఏండ్లలో కూడా ఏమన్నా బలం అంటే అంత శక్తివంతంగా ఉంటారు. ఎందుకు అలా శక్తివంతంగా ఉంటారు అంటే బైబిల్ చెప్తున్నాను, చదివిన వచనంలో ఆనంద తైలముతో నిన్ను అభిషేకిస్తున్నాడు. అంటే ఆనందం, సంతోషం, హ్యాపీనెస్, సంతోషము, హ్యాపీనెస్, ఆనందం ఇదంతా అదే. కానీ యాక్చువల్గా స్పిరిచువల్ వరల్డ్ ఏమిటంటే బ్లిస్ఫుల్నెస్, అంటే పారవశ్యత. పారవశ్యత పారవశ్యత అంటే పీక్ స్టేజ్ అనమాట. ఆనందంలో ఇంకా పీక్.
చూడండి, మనము మిగతా దేంట్లైనా ఆనందం ఉంటుంది. ఒక ఇండ్లు కొన్నాం చాలా సంతోషిస్తాం, ఒక కారు కొన్నాం చాలా సంతోషిస్తాం, బంగారు కొన్నాం సంతోషిస్తాం, పెళ్లి చేసుకున్నాం సంతోషిస్తాం, అలానే ప్రమోషన్ వచ్చి సంతోషిస్తాం, అలానే ఇలాంటి అంటే చాలా గుర్తింపు తగినవి. అలానే కొన్ని మంచి భోజనం తిన్నా, మంచి బట్టలు కొనుక్కున్నా దాంట్లో కూడా సంతోషం. కానీ ఇది ఎలాంటిది కాదు. ఏది? ఈ ఆత్మాభిషేకం ద్వారా వచ్చే ఆనందము, బ్లిస్ఫుల్నెస్. బ్లిస్ఫుల్నెస్ అంటే పారవశ్యత, అంటే ఇక అది హయ్యెస్ట్ అనమాట, దాంట్లో పీక్, దాన్ని మించింది లేదనమాట. అది బ్లిస్ఫుల్నెస్ అంటే. అంటే ఇక సంతోషం ఆనందం ఎంత అంటే ఇక అనుకోసమనే బైబిల్ రాయబడింది, చెప్పనా శక్యమును, చెప్పండి, అన్స్పీకబుల్ జాయ్. అన్స్పీకబుల్ అంటే నువ్వు నోటితో భాషతో వివరించలేవు దాన్ని. ఎంత అంటే అన్స్పీకబుల్, చెప్పన అశక్యము, మహిమాయుక్తమైన సంతోషం. అది ఆత్మాభిషేకములో కలిగేది. ఇది ఎలాంటిదంటే నువ్వు ఏం కలిగి ఉన్నా ఇంకోటి కావాలనుకుంటావు. నీకేం కలిగి ఉన్నా చూడండి, నాకు నా దగ్గర లక్ష రూపాయలు ఉందనుకోండి, నేనేమనుకుంటాను, రెండు లక్షలు ఉంటే బాగుండు అనుకుంటాను, రెండు లక్షలు. అలానే నీ దగ్గర ఐదు లక్షలు ఉన్నాయనుకోండి, ఒక ఆరు ఉంటే బాగుండు అనుకుంటాం, ఆరు. ఆరు ఉన్నోడు ఏడు కావాలంటాడు, ఏడు ఉంటే ఎనిమిది. కోటి రూపాయలు ఉన్నాడు, కోటి వాడు ఏమంటాడు, కోటిన్నర ఉంటే బాగుండు అంటాడు. లేదా వంద కోట్లు ఉన్నాయి, వంద కోట్లు ఏమంటాడు, నూట పది ఉంటే బాగుంటాడు. అంటే ఎక్కడికి వెళ్ళినా ఇంకేదో ఉంటే బాగుండు అంటాం, ఎందుకంటే తృప్తి లేదు. సొలొమోను స్పష్టంగా రాశాడు, పాతాళమునకును మనిషి హృదయానికి తృప్తి కలుగదు. నీకు ఏమున్నా తృప్తి ఉండదు, జ్ఞాపకం పెట్టుకో, చచ్చేంతవరకు అంతే. That is our nature. ఎందుకంటే ఇవేవి నిన్ను తృప్తిపరచవు. అందుకోసం మనిషి ఏంటంటే చూడండి ఎంత పాపం. మనిషి ఏమనుకుంటున్నాడంటే పాపంలో చాలా మజా ఉంది, పాపం తిరిగి పొరలాడ పొర పందిలాగా పొరలాడాలి, దాంట్లోనే ఆ బురదలోనే ముక్కులో నోట్లో అంతా పూసుకొని మొత్తం కంపులో ఉండాలి, ఎందుకంటే అప్పుడు మజా మజా అనేసి. ఎంత పాపములో పొరలాడినా ఏ రకమైనది ఉపయోగించినా మనిషిలో సాటిస్ఫాక్షన్ లేదు. అంటే ఇంకా ఆనందం ఇంకా ఆనందం, ఏం చేసినా వాడి తృప్తి లేదు. అయితే ఎప్పుడైతే ఆత్మాభిషేకం కలిగి ఉంటాడో ఆ వ్యక్తి నాకు ఇంకేం అవసరం లేదంటాడు. ఏం అవసరం లేదు అంటే ఆత్మాభిషేకం పొందినవాడు ఇంకేదైనా దొరికితే బాగుండు అనేది ఉండదు అనమాట ఇంకా. ఎందుకంటే అసలు అంత పరిపూర్ణుడుగా ఉంటాడు, దాంట్లో అంత ఆనందిస్తాడు. అంటే ఆత్మాభిషేకం వలన దైవిక ఆనందం ఉంటుంది. అలానే సంతృప్తి, ఎంత సంతృప్తి అంటే అనుకు చెప్పా కదా, చెప్పన అశక్యము అన్నాడు ఆ మాట. చెప్పన అశక్యం, అది ఎలా వర్ణించలేం. మీరు అనొచ్చు ఎలా వర్ణించ వర్ణించలేమన్నారు కదన్నా, ఇంక వర్ణించేది ఎందుకని అంటే మనం ఎలా పొందుకుంది కాదు కాబట్టి.
అంటే పొందుకున్నోడు మాత్రమే అర్థమవుతుంది, ఇంకో ఎదురి ఎదుటి వాడికి చెప్పలేడు. అది ఆత్మ అభిషేకములు అది ఉంది. అర్థమైందండి? దైవ అభిషేకము చాలా శక్తివంతమైనది. అభిషేకం ద్వారా ఇతరుల కంటే హెచ్చించబడడం, అలానే తర్వాత అభిషేకం ద్వారా గొప్ప బ్లిస్ఫుల్నెస్, అంటే పారవశ్యమైన ఆనందం. దాంట్లో నువ్వు పరవశిస్తావు. అంటే పరలోకంలో నువ్వు అడుగు పెడితే ఎలా ఉంటావో అంతరంగం నీలో అంత అంత నాట్యమాడుతుంటుంది అంతరంగం. అర్థమవుతుందండి? కాబట్టి ప్రభుని స్తుతించి ప్రభుని ఆరాధిస్తాం. ఆత్మాభిషేకాన్ని బట్టి కృతజ్ఞత చెల్లిస్తాం.